మాదిగల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర మాదిగ సంక్షేమ శాఖ సహకార ఆర్థిక సంస్థ limited chairperson doctor Undavalli Sridevi అన్నారు. సోమవారం గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మాదిగ కార్పొరేషన్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మాదిగ సంక్షేమ సహకార సంస్థ లిమిటెడ్ చైర్పర్సన్గా ఆమె బాధ్యతలు స్వీకరించారు. శ్రీదేవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్కు, పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిచ్చిన ఈ అవకాశాన్ని బాధ్యతగా నిర్వహిస్తానని చెప్పారు. గత ప్రభుత్వంలో వెనుకబడిన వర్గాలకు తగిన ప్రాధాన్యం ఇవ్వకుండా Jagan Mohan Reddy మోసం చేశారని, ప్రభుత్వ సలహాదారులకిచ్చిన ప్రాధాన్యత దళితులకు ఇవ్వలేదన్నారు. దళితులకు పెద్దపీట వేస్తూ అసెంబ్లీలో స్పీకర్గా ప్రతిభాభారతిని, పార్లమెంట్లో జీఎంసీ బాలయోగిని స్పీకర్గా నియమించడం చంద్రబాబు ఘనత. అయితే గత ప్రభుత్వం దళితులను చంపిన వారిని అరెస్టు చేయకుండా కాలయాపన చేసిందన్నారు.
నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ Jagan Mohan Reddy గారు దళితుల్ని మోసం చేశాడు. అంతేకాకుండా ఎప్పుడు వీళ్ళ అణగదొక్కాలి, నా ఎస్సీ నా బీసీ అనుకుంటూ వీళ్ళని ఎలా విడదీయాలి అనే కార్యక్రమం పెట్టుకున్నారు తప్పితే ఎప్పుడు కూడా దళితులకి అండగా ఉన్నది లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మీరు పరిశీలించినట్లయితే కార్పొరేషన్స్ మాదిగా మాల రెల్లి అని పెట్టారు, కానీ వాళ్ళకి శాలరీస్ కూడా ఇవ్వలేదు. అంటే వాళ్ళ ప్రభుత్వ సలహాదారులకు ఇచ్చిన జీతాలు కూడా సగం ఇచ్చిన దాఖలేదు. ఇక్కడ ఆరు నెలల నుంచి ఇక్కడ మూసింది ఈ కార్పొరేషన్. ఈరోజు ఇరవై ఏడు మరి పథకాలు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు మనకు పెట్టారో ఆ పథకాలన్నీ కూడా రద్దు చేశారు. నేను ఈరోజు అడుగుతున్నా, దళిత ద్రోహి ఎవరు? దళితుని ఆపద్బాంధవులుగా చూసుకున్నది ఎవరు అంటే మీకు సమాధానం టక్కని తెలుస్తుంది. ఎందుకంటే ఇన్నోవా కార్లు ఇస్తేనేంటి, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అంతేకాకుండా భూమి కొనుగోలు పథకం, నాలుగు లక్షల పైన మందికి యువతకి ఉపాధి, మరి ఏడు మెగా డిఎస్సీలు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో దగ్గర దగ్గరగా ముప్పై మూడు వేల కోట్ల పైన కూడా దళితులకి ఆయన న్యాయం చేయడం జరిగింది. అదే లోకేష్ గారు చూస్తే ఐదు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు దూరంలో సిమెంట్ రోడ్లు దళిత కాలనీలు వేశారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే ముప్పై ఆరు వేల టాయిలెట్స్ కట్టారు. అందులో మరి ముఖ్యంగా దళిత వాడలోనే ఎక్కువ ఉంది. మరి గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఇవన్నీ నూట ఇరవై ఐదు పథకాల పైన అన్ని కూడా బంద్. అంటే ఈరోజు దళిత ద్రోహి Jagan Mohan Reddy అని ప్రజలు గట్టిగా నమ్మి మరి ఏ విధంగా Jagan Mohan Reddy గారిని ఇంటికి పంపించారో మీరందరూ చూశారు. అంటే దళితులకి మరి పట్టం కట్టి అసెంబ్లీలో మొట్టమొదటిగా స్పీకర్గా ప్రతిభాభారతి గారిని ప్రమాణ స్వీకారం చేయించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మరి పార్లమెంట్లో జిఎంసీ బాలయోగి గారిని స్పీకర్గా నియమించింది చంద్రబాబు నాయుడు గారు. అంటే దళితులకి పెద్దపీట వేసి నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన పెద్దపీట వేస్తే మరి దళితులు కుర్చీలు లాగేసి దళితులు చేతులు కట్టుకునే మాదిరిగా Jagan Mohan Reddy గారు మరి దళితుల్ని సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనే మాదిరిగా చేశారు. అంటే దళితులు రాగం పాడటం తప్పితే నా ఎస్సీ నా బీసీ అనుకుంటూ ఆయన చేసింది శూన్యం. ఆయన చేసిందల్లా నేను దళితులకి మేనమామ అంటాడు, కానీ ఆయన మేనమామ ఎవరికంటే ఫోర్ ట్వంటీ బ్యాచ్కి ఎవరైతే దళితుల్ని హత్య చేశారో వాళ్ళకి మాత్రమే ఆయన అండగున్నాడు తప్పితే దళితులకి ఎప్పుడు కూడా అండగలేరు. మీరు కనుక గమనించినట్లయితే మరి దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు డోర్ డెలివరీ చేసి నేనే చంపాను అని చేస్తే జొమాటో లాగా మరి ఆయనకి సన్మానాలు చేస్తూ ఆయన రిలీజ్ అయినప్పుడు ఆయన పక్కనే మరి పక్కన కూర్చోబెట్టుకొని Jagan Mohan Reddy గారి వికటహాసం చేస్తున్నారు. మరి దళితుల్ని చంపిన నందిగం సురేష్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు, అది తర్వాత సంగతి. కానీ ఆయన పోయి పలకరించడం జైలుకి వెళ్ళి ఈ విధంగా చూస్తుంటే దళితులకి అండాదండ ఉండాల్సిన Jagan Mohan Reddy గత ప్రభుత్వంలో దళితులు చంపిన వాళ్ళని నెత్తి మీద పెట్టుకున్నాడు. కానీ ఈరోజు ఆ దళితుల యొక్క అందించే రాజకీయ ఫలాలు మేము ఈరోజు ఒక దళిత ఎమ్మెల్యేగా నేను గత ఐదు సంవత్సరాల్లో ఉన్నాను, ఇప్పుడు కార్పొరేట్ చైర్మన్గా, అది కూడా ఎక్కడైతే నాకు అవమానం జరిగిందో అమరావతి ప్లేస్లోనే ఈరోజు మరి నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నానంటే అదంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారి యొక్క గొప్పదనమని దళితులకి పెద్దపీట వేసి ఈరోజు నామినేట్ పదవి ఇచ్చి ఒక చైర్మన్గా దళితులకి అండగా ఉండమని నన్ను పంపించినందుకు మరి ముఖ్యంగా I really give salute for that. I take my bow sir. And ఈరోజు మరి దళితులందరూ కూడా మీరు పార్టీలకి మతాలకి అతీతంగా అందరూ చదువుకొని మరి బాగా ఉన్నత స్థాయిలో ఉండాలి. ఎందుకంటే చదివే మన ఉన్నత పదవుల్లో ఇలా నిలబెడుతుంది కనుక మీరందరూ కూడా కష్టపడి ఎప్పుడు కూడా తెలుగుదేశంకి అండగా ఉండి కూటమి ప్రభుత్వంకి మన అండాదండలు ఇస్తూ చేతుగా ఉందామని ఈరోజు మరి ప్రమాణ స్వీకారంకి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ మా డైరెక్టర్స్కి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.